నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ధుతాంగాల గురించి చెప్పుకుందాం. మొత్తం పదమూడు రకాల ధుతాంగాలు ఉంటాయి. అయితే ధుతం అంటే విదిలించి వేయటం అని అర్థం. క్లేశాలను విదిలించి వేసే తపస్సులకి ధుతములని పేరు. అంగం అనగా సాధన అనగా అర్థం. ధుతంగాలు అంటే పాటించగలిగే సాధనలు. అయితే వీటి వల్ల ఇంకా తనను తాను చిత్త క్లేశాల నుంచి రక్షించుకోగలుగుతాడు. అందుకని ఈ ధుతాంగాలను ప్రాక్టీస్ చేయమని భగవానుడు చెప్తూ ఉంటాడు. మనకి విశుద్ధి మార్గం అనే పుస్తకంలో వీటికి వివరణ కనబడుతూ ఉంటుంది. తెలుగులో కూడా మనకి ట్రాన్స్లేషన్ ఉంది. బంతే ధమ్మరక్షిత గారు ఆయన చాలా సంవత్సరాల క్రితం దీన్ని తెలుగులోకి తీసుకొచ్చారు. విశుద్ధి మార్గం పుస్తకం కనుక ఎవరైనా తెప్పించుకొని ఇంకా చదవగలిగితే ఇంకా చాలా విషయాలు తెలుసుకోగలుగుతారు. నేను ఆ పుస్తకం నుంచే వీటిని చెప్పడం జరుగుతుంది. వేరే చోట వీటి పేర్లు వింటాం కానీ ఇంత వివరణ మనకి కనపడదు. అందుకని విశుద్ధి మార్గం పుస్తకాన్ని ఒకవేళ ఎవరైనా చదువుకుంటే, తెచ్చి చదువుకుంటే దాంట్లో ఒక రకంగా చెప్పాలి అంటే భగవానుడు బోధించిన బోధనలన్నిటినీ ఒక చోట చేరిస్తే ఆ విశుద్ధి మార్గం బుక్ అనేది మనకి లభిస్తుంది. అంటే దాంట్లో ఎక్కువగా వ్యాఖ్యానాలే ఉంటాయి, అట్టకథలు అవన్నీ ఉంటాయి. కానీ ఒక అవగాహన వస్తుంది. శీలం అంటే ఏంటి, పరిపూర్ణ శీలం అంటే ఏంటి, సమాధి అంటే ఏంటి, ప్రజ్ఞ అంటే ఏంటి అనేది చాలా వివరంగా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మొదటిసారి చదివినప్పుడు ఆ భాష వెంటనే అర్థం కాకపోవచ్చు. ఇంగ్లీష్ చదువుకోవాలనుకున్న వాళ్ళు ఇంగ్లీష్ చదువుకోవచ్చు, విశుద్ధి మార్గం మీకు దొరికిపోతుంది ఆన్లైన్లో. తెలుగు చదువుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఒకసారి చదివితే అది అర్థం కాదు. మళ్ళీ మళ్ళీ చదివినప్పుడు ఆ విషయాలు బోధపడడం జరుగుతుంది. ఎందుకంటే ఈ బౌద్ధంలో వాడే పదాలు కొంచెం కొత్తగా అనిపించవచ్చు. అందుకని ఆ విశుద్ధి మార్గం పుస్తకాన్ని తెచ్చుకొని చదవండి ఒక్కసారైనా, చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అయితే ఈ ధుతంగాల వర్ణన కన్నా ముందు శీలం గురించి వర్ణన జరుగుతుంది. శీలం, ఉత్తమ శీలం అంటే ఏంటి, హీన శీలం అంటే ఏంటి, మధ్యమ శీలం అంటే ఏంటి అనేది మొత్తం వివరంగా చెప్తాడు. ఆ శీలాన్ని ఆచరించిన తర్వాత ఈ ధుతాంగాల గురించి అంటే వరుస ప్రకారం చెప్తాడనమాట. శీలం, సమాధి, ప్రజ్ఞ. సో అలాగా మొదట శీలం గురించి చెప్పడం జరుగుతుంది, తర్వాత ఈ ధుతాంగాల గురించి చెప్తాడనమాట. సో శీల వర్ణంలో చెప్పబడినట్లుగా శీలాన్ని పాలించే యోగి అంటే భిక్షువు కానీ లేకపోతే ఉపాసకుడు కానీ ధ్యానం చేసేవారిని యోగులు అంటారు. శీల విశుద్ధికి కారణాలైన అల్పేచ్ఛత, సంతోషం మొదలైన గుణాలను పొందడానికి ఈ ధుతాంగాలను తప్పనిసరిగా పాటించాలి. అలా పాటించడం వలన అల్పేచ్ఛత, అల్పేచ్ఛత అంటే తక్కువ కోరికలు కలిగిన వాడు అని అర్థం. అంటే ఎక్కువగా లోభాన్ని ప్రదర్శించకుండా, ఇది కావాలి అది కావాలి అని ప్రదర్శించకుండా చాలా తక్కువ కోరికలు కలిగి ఉండటం. కోరికలు అంటే వస్తువుల పట్ల అన్నమాట ఇక్కడ అల్పేచ్ఛత అన్నది. ఇంకా సంతోషం, వివేకం, క్లేశక్షయం, క్షేమం కొరకు ప్రయత్నం, ఇంకా తక్కువ అవసరాలతో జీవించడం మొదలైన గుణాలనే జలంతో అతన్ని శీలం శుద్ధమవుతూ ఉంటుంది, వ్రతము నెరవేరుతూ ఉంటుంది. ఈ విధంగా అతని నడవడిక మెచ్చుకొనదగిన శీలవ్రత గుణాల ద్వారా శుద్ధమైనప్పుడు అతడు ప్రాచీనులు పరిపాలించిన మూడు ఆర్య వంశాల విషయాల్లో స్థిరపడతాడు. ఏంటంటే చీవరం, పిండపాతం, ఇంకా శయనాసనాల్లో సంతృప్తి. ఈ మూడింటిలో అల్పేచ్ఛత కలిగి ఉన్నాడు అనుకోండి. చీవరం విషయంలో అంటే భగవానుడు మూడు చీవరాలు అనేది కంపల్సరీ ఉపయోగించాలి. ఆ మూడింటిని ఉపయోగించడం వల్ల అతడు ఎప్పుడు సంతృప్తిగా ఉండగలుగుతాడు. ఇంకా కావాలి కావాలి అనే కోరిక ఉండదు. ఇంకా వాటిని ఒక చోటు నుంచి ఇంకో చోటికి తీసుకెళ్లాలన్న మోత బరువు ఉండదు. ఎక్కడికైనా వెళ్ళాలంటే చిన్న చాలా బరువు తక్కువగా ఉంటుంది. అతడు ఈజీగా వెళ్ళగలుగుతాడు. పిండపాతం అంటే భిక్షాటన మీద జీవించడం ద్వారా చాలా సంతోషంగా దొరికిన దాంతో సంతృప్తి పడతాడు. ఇది కావాలి అది కావాలి అనే కోరిక ఉండదు. ఏది దొరికితే దాంట్లో సంతృప్తి. శయనాసనాలలో కూడా సంతృప్తి. శయనాసనాలు అంటే భిక్ష ఉపయోగించుకునే నివాస స్థలం. అది వృక్షమూలం అవ్వచ్చు, లేకపోతే చిన్న శూన్యాగారం అవ్వచ్చు, లేకుంటే కేవ్స్ ఉంటాయి కదా, గుహలు, అవి కూడా అవ్వచ్చు. వాటిలో ఉన్న వాటితోటి సంతృప్తి చెందుతాడు ఎప్పుడైతే ఈ ధుతంగాలు పాటించడం మొదలు పెడతాడో. కానీ కొందరు గృహస్థులకి ఇది తెలియదు అనమాట. అందుచేత వాళ్ళు చాలా ఇవ్వాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఆ భిక్షువు సున్నితంగా తిరస్కరించారు అంటే అతడు అల్పేచ్ఛతతోటి ఉన్నాడు, ఉన్న వాటితోటి సంతృప్తి పడుతున్నాడు, ఈ ధుతంగాలను ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండొచ్చు అని అనుకోవాలి. అంతేగాని ఈ భిక్షువు ఎందుకు తీసుకోవట్లేదు అనేది అనుకోవద్దు. ఎందుకంటే ఆ భిక్షువుకి తెలుసు ఏది అవసరమో దాన్ని మాత్రమే తీసుకుంటే సరిపోతుంది అని. అవసరం లేనివి తీసుకోకపోవడం కూడా ఇక్కడ మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము, కొన్నిటిని తిరస్కరించాలి, కొన్నిటి పట్ల అసంతృప్తి చెందాలి భిక్షువు అని. సో ఇటువంటి లౌకికపరమైన లాభ సత్కారాలు తిరస్కరించాలి భిక్షువు. ఇంకా ఆ వస్తువుల పట్ల కొంచెం ఈ తిరస్కరణ భావం అనేది చాలా ముఖ్యం అన్నమాట. పదమూడు రకాల ధుతాంగాల పేర్లు అన్నమాట. లాభ సత్కారాలు మొదలైన లౌకిక భోగాలను వదిలిన వారు, శరీరం పట్ల జీవితం పట్ల ఆపేక్ష లేనివారు, విపశ్యనను పూర్తి చేసే కోరిక గలవారు అయినటువంటి కులపుత్రుల, కులపుత్రులు అంటే కుటుంబ పుత్రులు అని చెప్పవచ్చు. ఒక కుటుంబం నుంచి వచ్చిన కుల అంటే పాలి పాలియాలో కుల అంటారు, తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తే కుటుంబ అని చెప్పవచ్చు. లేదంటే వేరే వేరే కులాల నుంచి వచ్చిన వారు అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ కుల మత భేదాలు అనేది బౌద్ధంలో మనకేమీ కనబడదు. అయితే ఆ కులపుత్రుల మేలు కొరకు భగవానుడు పదమూడు ధుతంగాలను తెలిపాడు. అంటే ఈ పదమూడు మనకి త్రిపిటకంలో ఈ పేర్లు కనపడుతూ ఉంటాయన్నమాట. పాన్సుకూలికాంగం మొదటిది, త్రిచీవరకాంగం రెండవది, పిండపాతికాంగం నా మూడవది, నాలుగవది సపదానచారికాంగం, ఐదవది ఏకాసనకాంగం, ఆరవది పాత్రపిండికాంగం, ఏడవది కులపచ్చి కులపచ్చ భుక్తికాంగం, ఎనిమిదవది అరణ్యకాంగం, తొమ్మిదవది వృక్షమూలకాంగం, పదవది అభ్యవకాశికాంగం, పదకొండవది శ్మశానికాంగం, పన్నెండవది యథా సంస్ సంసి యథాసంస్థితి కాంగం, పదమూడవది నైషాదికాంగం. వీటిని వివరంగా చెప్తానులే, ఈ పేర్లు కొంచెం పాలీ భాషలో కాబట్టి అంతగా అర్థం కాకపోవచ్చు. వాటి గురించి వివరణ తెలుసుకున్న తర్వాత వాటి విషయాలు అర్థమవుతాయి.
అర్థాన్ని బట్టి ధుతంగాలను ఈ విధంగా నిశ్చయించుకోవాలి. ధుతంగాల యొక్క అర్థము, లక్షణాదులు, వాటిని పొందే విధానం, వాటి ప్రభేదాలు, ఇంకా భంగం, ఆయా వాటి మహత్యం, ఇంకా కుశల త్రికాలకు సాధన చేయడం, ఇంకా దూత మొదలైన విభాగం సంక్షిప్త విస్తారాలతో వినిశ్చయం. సో ఇవన్నీ చెప్పాను కదా, మొదటిసారి చదివినప్పుడు ఇవేమీ అర్థం కాదు. మళ్ళీ మళ్ళీ చదివినప్పుడు మనకి ఎంత అర్థమైతే అంత తీసుకొని ముందుకు వెళ్ళడం, అంతేగాని ఇది ఎందుకు అర్థం కాలేదు, దీన్ని ఇంకా తెలుసుకోవాలా అని అక్కడే ఉండిపోకుండా. సో వీటి గురించి వివరంగా చెప్తానులే ఇప్పుడు. వాటిలో అర్థంతో నిశ్చయం ఇదనమాట. అంటే ఇప్పుడు పాన్సుకూలికాంగం అనుకోండి, ఇలా అర్థం చేసుకోవాలి. త్రోవలో, చెత్త కుప్పలో, అక్కడక్కడ దుమ్ములో పడి ఉన్న వా వాటి మధ్యలో నుంచి ధూళి యొక్క, అంటే పాన్సు అంటారు ధూళి అంటే, ధూళి యొక్క తీరంతో అంటే కూలంతో సమానంగా పైకి లేచినట్లుగా అని ఆ పాన్సుకూలానికి అర్థం. పాన్సుకూలే కుత్తిత కుత్సిత అంటే పాన్సుకూల తిరస్కార భావాన్ని పొందిందనమాట. సో ఆ తిరస్కార భావం వైపు పోయేది అంటే అటువంటి భావం ఉండటం వలన అది పాన్సుకుల భావం అనబడుతుంది. ఇటువంటి భావంతో పాన్సుకులాన్ని ధరించడం వలన అది పాన్సుకులం అనబడుతుంది. ఆ పాన్సుకులం ఆ భిక్షు యొక్క శీలం కనుక అతడు పాన్సుకూలి అంటే పాన్సుకూలి అనబడతాడు. ఇలా పాన్సుకూలాన్ని ధరించడం వలన అతడు పాన్సుకూలీకుడు అవుతాడు అని తెలుసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి దారిలో చెత్త మీద పడేసిన కొన్ని గుడ్డ ముక్కలు, లేకుంటే శ్మశానంలో పడవేసబడిన, వదిలేయబడిన, అంటే అందరూ తిరస్కరించబడిన గుడ్డ పేలికలు. గుడ్డ పేలికలు అంటే మరీ చిన్నవి కాదు, కొంచెం పెద్దవి. వాటిని తెచ్చుకొని వాటిని ఒక చీవరంగా కుట్టుకొని, అంటే ఒకేసారికి అది అవ్వదు. కొన్ని గుడ్డ ముక్కలు ఎప్పుడెప్పుడు దొరుకుతాయో అప్పుడప్పుడు తెచ్చుకొని వాటిని ఒక చోట పెట్టుకొని వాటిని చీవరంగా కుట్టుకొని వాటిని అంటే రంగు వేసి చీవరంగా ఉపయోగించుకోవడం. ఇదే విధంగా సంఘాటి, ఉత్తర సంఘం, అంతర్వాసికం, ఇవి భిక్షు ఉపయోగించుకునే మూడు చీవరాలు అనే పేరుతో మూడు చీవరాలను ధరించే అభ్యాసం కూడా ఒకటి.
ఆ భిక్షువు చేసే అంటే ఆ అభ్యాసం చేసే భిక్షువు త్రిచీవరకాంగుడు అనబడతాడు. ఈ త్రిచీవరమే కారణంగా ఇది త్రిచీవరకాంగం అనబడుతుంది. సో మొదటిది ఆ పాన్సుకులాలని ఉపయోగించుకోవడం వల్ల అతన్ని పాన్సుకూలికుడు అంటారు. అలాగే ఈ మూడు వస్త్రాలను అంటే లోపల వేసుకునే లుంగీ లాంటి వస్త్రాన్ని అంతర్వాసకం అంటారు. పైన ఒక పొరతో ఉండే పలచని చీవరాన్ని ఉత్తరాసంగం అంటారు. రెండు పొరలతో ఉండే చీవరాన్ని సంగాటి అంటారు. ఈ రెండు పొరలతో ఉండే సంగాటిని సాధారణంగా చలిని తట్టుకోవడానికి, ఇంకా కింద దుప్పటి కింద ఉపయోగించుకోవడానికి, లేదు అంటే ఆల్టర్నేటివ్గా ఈ ఉత్తరాసంగాన్ని ఉతికి వేసుకున్నప్పుడు ఈ సంగాటిని వేసుకుంటారు. సో అందుకని అంటే ఒక సందర్భంలో చలి ప్రాంతం అప్పట్లో ఉత్తర ఉత్తర భారతదేశంలో అంతా కూడా చలి ఎక్కువగా ఉండేది. అప్పుడు భగవానుడికి కూడా బాగా చలి వేసినప్పుడు రెండు చీవరాలను కప్పుకున్నప్పుడు ఆ చలి తగ్గిపోతుంది. అంటే ఆ చలి నుండి కాపాడుకోవడానికి పలచటి చీవరాలు రెండు చీవరాలు కప్పుకుంటే ఆ చలి తగ్గిపోతుంది. అప్పటి నుండి ఈ సంగాటిని ఉపయోగించుకోవచ్చు అనేది భగవానుడు చెప్తాడు చలి నుంచి తప్పించుకోవడానికి. సో అప్పటి వరకు ఈ సంగాటి కూడా లేదనమాట. కేవలం ఒక చీవర ఒక అంతర్వాసకం మాత్రమే ఉండేది. అప్పటికప్పుడు అంటే భగవానుడు తెలిసి తెలిసే ఈ నియమాలను పెడతాడు, అంతేగాని ఏదో గుడ్డిగా ఏది పెట్టడనమాట. సో అందుకని ఆ చలి నుండి లేకుంటే వేరే విషయాల కోసం ఈ సంఘాటిని ఉపయోగించుకోవాలి. అంటే మూడు చీవరాలు ఉంటేనే, ఇంకా భిక్ష పాత్ర ఉంటేనే ఆ భిక్షువుకి ప్రవజ్య, ఇంకా భిక్షు ఉపసంపద అనేది ఇస్తారు. ఇవి లేకపోతే ఇవ్వరు, అతను తెచ్చుకోవాలి. సాధారణంగా అయితే మోనస్ట్రీస్లో అయితే ఎవరైనా దానం చేస్తారు, లేదు అంటే కనుక అతడు తెచ్చుకోవాల్సి ఉంటుంది. భిక్ష అనబడే అన్నపు ముద్దలు పడటం పిండపాతం అనగా ఇతరులు తామిచ్చే అన్నపు ముద్దలను పాత్రలో వేయడం. ఆ పిండపాతాన్ని అక్కడ ఇక్కడ ఆయా కుటుంబాలలోనికి పోయి వెతికే భిక్షువును పిండపాతికుడు అంటారు. వెతకటం అంటే భిక్షాటన చేసుకోవడం అన్నమాట. లేదా పిండం కొరకు, పిండం అంటే ఇక్కడ భోజనం, ఆహారం అని చెప్పవచ్చు. పిండం కొరకు తిరగటం వ్రతంగా కలవాడు కనుక పిండపాతికుడు అనబడతాడు. తిరగటం అనగా ఇచ్చట నడవడం, చరించడం. ఇటువంటి పిండపాతం చేసేవాడే ఇక్కడ పిండపాతికుడు అనబడతాడు. ఈ పిండపాతికుడు ఆచరించేది కనుక పిండపాతికాంగం అని చెప్పడం జరిగింది. దానం అనగా తన నుండి వేరు చేయడం లేదా కొయ్యడం అని అర్థం. దానం నుండి రహితుడు కావడం అపదానం అనగా తెంపు లేకపోవడం. అపదాన సహితం అనగా సాపదానం అనగా తెంపుకోలేకపోవడంతో కూడి ఇలా మధ్యలో తెంపు లేకుండా ప్రతి ఇంటికి భిక్షకు పోవడమే శీలంగా గల భిక్షువు సపదాన చారికుడు అనబడతాడు. అతడు ఆచరించేది కనుక సపదాన చారికాంగం అంటారు. సో ఈ పిండపాతికాంగం అంటే భిక్ష కోసం తిరగడం, అంటే అతడు భిక్షాటన మీదే జీవిస్తూ ఉంటాడు. కొంతమంది ఏంటంటే ఎవరైనా తీసుకొని వచ్చినా స్వీకరిస్తారు, ఎవరైనా ఇంటికి ఆహ్వానించినా స్వీ వెళ్తారు. కానీ ఈ పిండపాతకాంగాన్ని పాటించే వ్యక్తి మాత్రం కేవలం భిక్షాటన మీదే వెళ్తాడు. ఈ సపదాన చారికాంగం చేసే వ్యక్తి ఏ ఒక్క ఇంటిని గ్రామంలో వదలకుండా తనకు ఎంతైతే భిక్ష అవసరమో అంత దొరికేంత వరకు ఒక ఇంటి తర్వాత ఒక ఇల్లు, అంటే ఏ ఒక్క ఇంటిని వదలకుండా. ఇప్పుడు ఉదాహరణకి వరుసగా రెండు మూడు ఇల్లు ఉన్నాయనుకోండి, మొదట ఒక ఇంటికి వెళ్తాడు, ఆ తర్వాత ఆ తర్వాత ఇంటిని వదిలిపెట్టి ఇంకొక ఇంటికి వెళ్ళడం జరగడు, రెండో ఇంటికి కూడా వెళ్తాడు, అక్కడ ఏమీ దొరకకపోతే మూడో ఇంటికి వెళ్తాడు. ఇలా చేయడాన్ని సపదాన చారికాంగం అంటారు. ఇంకా ఒకే ఆసనంపై ఉండి భుజించడాన్ని ఏకాసనం అంటారు. అటువంటి ఏకాసన భోజనం అభ్యాసం గల భిక్షువు ఏకాసనికుడు అనబడతాడు. అతడు ఆచరించేది కనుక ఏకాసనికాంగం అంటారు. అంటే భిక్ష నుంచి తిరిగి వచ్చిన తర్వాత అతడు ఒకసారి తినడానికి కూర్చున్న తర్వాత అది పూర్తి చేసేంత వరకు కూడా లేవడు. కూర్చొని తింటూ ఉంటే కూర్చొని తింటాడు, నిల్చొని తింటూ ఉంటే నిల్చొని తింటాడు, నడుస్తూ తింటూ ఉంటే నడుస్తూ తింటాడు. కాకపోతే ఒకే ఆసనంలో ఆ భిక్షను పూర్తి చేసుకుంటాడు ఒకేసారి. ఇంకా రెండవ పాత్రను వదలటం వలన కేవలం ఒకే పాత్రలో పడిన పిండాన్ని పాత్రపిండం అంటారు. పాత్రపిండ గ్రహణానికి పాత్రపిండం అనే పేరడి. అట్టి పాత్రపిండమే శీలంగా గల భిక్షువుని పాత్రపిండికుడు అనబడతాడు. అతడు ఆచరించేదే కనుక పాత్రపిండికాంగం అంటారు. అంటే భిక్షాటనకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆ భిక్షు భిక్షా పాత్రను తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ భిక్షా పాత్రలోనే అతడు ఏదైతే ఆహారం కావాలో దాంట్లో తీసుకుంటాడు. సో అన్నిటికీ కూడా ఆ భిక్షా పాత్రనే ఉపయోగించుకుంటాడు. అంటే ఒకే పాత్రను ఉపయోగించుకుంటాడు. మిగతావి కూడా ఉపయోగించుకోవచ్చు, కానీ తక్కువగా ఉపయోగించుకోవడం వల్ల అతడు ఈజీగా ఉంటాడు కదా. ఎక్కువ కోరికలు కలిగి ఉంటాడు ఈ పాత్రలో ఆ పాత్రలో అని. సో అంచేత ఈ పాత్ర పిండికాంగం అనేది భిక్షువు ఉపయోగించుకుంటే కనుక అతన్ని పాత్ర పిండికాంగుడు అని అని చెప్తాడనమాట. కులు అనే ఈ నిపాత పదానికి వద్దనుట అని అర్థం. భోక్త తృప్తిపడి వద్దన్న తర్వాత దొరికిన అన్నాన్ని అంటే భోజన పదార్థాన్ని పచ్చాబత్తం అంటారు. ఆ పచ్చాబత్తాన్ని భుజించడానికి పచ్చాబత్తం అనే పేరిడి. పచ్చాబత్తం అనే శీలంగా గల భిక్షువుని పచ్చబత్తికుడు అనబడతారు. అంటే ఒకసారి భుజించిన తర్వాత మరల భుజించకూడదనే నియమం కలిగి ఉండడాన్ని కులపచ్చి బత్తికం అంటారు. అటువంటి సాధకునికి కులపచ్చ బత్తిక శబ్ద అనే అనే శబ్దం పర్యాయ పదం. అంటే ఒకేసారి తింటాడు, ఒకసారి తిన్న తర్వాత మళ్ళీ ఇంకా ఆ రోజుకి అడగడం అనేది ఉండదు. అట్టకథల్లో మనకి వ్యాఖ్యానం ఇట్లాగ ఉంది. కులు అనే అనేది ఒక పక్షి పేరు. అది నోటిలోనికి పండుని తీసుకున్న తర్వాత ఆ పండు జారిపోతే మళ్ళీ ఇంకొక పండుని తినదు. దానితో సమానుడు ఈ కులబచ్చ బత్తిక భిక్షువు. ఆ కులబచ్చ బత్తికుడు ఆచరించేదే కనుక ఈ కులపచ్చ కుల పచ్చ బత్తికాంగం అంటారు. ఇంకా అరణ్యంలో ఏకాంతంలో నివసించడమే స్వభావంగా మారినవాడు అరణ్యకుడు అనబడతాడు. దానిని అరణ్యకాంగం అంటారు. ఇంకా వృక్షమూలంలో నివసించడాన్ని వృక్షమూలము అంటారు. వృక్షమూలం అంటే మరీ చిన్నగా ఉండటం కాదు, కొంచెం పెద్దగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని చెట్లు చాలా వందల సంవత్సరాల నుంచి ఉంటాయి. అటువంటి వృక్షమూలాలలో నివసించడం అన్నమాట. అక్కడ కొంచెం శుభ్రం చేసుకొని నివసించడం. ఆ వృక్షమూలంలో నివసించడమే శీలంగా గల భిక్షువు వృక్షమూలికుడు అనబడతాడు. అతడు ఆచరించేదే కనుక అది వృక్షమూలికాంగం. ఇంకా అభ్య అభ్యవకాశికాంగం అంటే శ్మశానికాంగ శబ్దాల వ్యాఖ్యానాన్ని కూడా ఇదే విధంగా గ్రహించాలి. ఎప్పుడు చెట్టు మొదట కానీ ఇంటిలో కానీ విహారంలో కానీ అతడు నివసించకుండా ఆకాశం కింద మాత్రమే నివసించే భిక్షు వ్రతాన్ని అభ్యవస్ అవకాశికంగా అంటారు. అంటే ఎటువంటి కప్పు లేకుండా, చివరికి ఈ వృక్షమూలం నీడ కూడా ఉండకుండా ఆరు బయట నివసించడం అనమాట. అంటే పగటిపూట కొంచెం నీడలో ఉండటం, ఇంకా రాత్రిపూట అయితే పూర్తిగా ఆకాశం కింద ఉండటం.
ఇలాగే శ్మశానంలో మాత్రమే నివసించే భిక్షు వ్రతాన్ని కలిగిన వ్యక్తిని శ్మశానికాంగం అంటారు. ఇది మీ కొరకు అని ఇవ్వబడిన శయనాసనాలను మాత్రమే ఉపయోగించడాన్ని యథా సంశిస్త అంటారు. అంటే అట్టి యథా సంశిస్తాన్ని ఉపయోగించే భిక్షువు యొక్క వ్రతాన్ని యథా సంస్థికాంగం అంటారు. ఇంకా పండుకోవడానికి వదిలి కూర్చొని ఉండే అన్ని పనులు చేసుకోవడాన్ని వ్రతంగా కలిగిన భిక్షువుని నైషాదికాంగుడు అంటాడు. అతని వ్రతం నైషాదికాంగం. సో ఇవి ఎందుకు చెప్పాడు అంటే ఈ వ్రతాలన్నిటినీ ధారణ చేసినందున భిక్షువు మలినాలను నశింపచేసి పరిశుద్ధుడవుతాడు. అంటే అతని లోపల ఉన్న సోమరితనం తగ్గిపోతుంది, అల్పేచ్ఛత పెరుగుతుంది, సంతృప్తి పెరుగుతుంది. ఇంకా ఇది కావాలి అది కావాలి లాభ సత్కారాల కోసం ప్రయత్నించడు, ఉన్న వాటితోటి సంతృప్తి చెందుతాడు. ఆ విధంగా తన చిత్తమలినాలను నశింపచేసుకొని పరిశుద్ధుడవుతాడు. అట్టి పరిశుద్ధ భిక్షువు యొక్క ఆచరణలు కావడం వలన లేదా మలినాలను నశింపజేసే దుతం అని చెప్పబడే జ్ఞానం దీనికి భాగం కావడం వలన లేదా ఇవి క్లేశాదులను కడిగి వేసేవి కావడం వలన దుతాలు అలాగే అష్టాంగ మార్గానికి ఇవి అంగాలు కావడం వలన ఇలా ఈ కారణాలన్నిటి వలన ఇవన్నీ దుతాంగాలు అనబడతాయి. సో గ్రహించే చేతన అంటే ఈ అన్నిటి యొక్క లక్షణం అట్టకథల్లో ఇలా చెప్తాడు. గ్రహించేవాడు పుద్గులుడు అని చెప్పబడింది. అంటే దేని ద్వారా గ్రహిస్తున్నాడో అది చిత్త చేతసిక ధర్మం. గ్రహింపబడే చేతనయే దుతాంగం. దేనిని విడుస్తాడో అది వస్తువు. వీటన్నిటి పని లోలత్వాన్ని అంటే లోభాన్ని, విషయ వాసనలను నశింపచేయడం. ఇంకా లోలత్వం లేనివాడు కావడం వలన ఇది తెలియబడుతుంది. ఇంకా అల్పేచ్ఛత మొదలైన ఆర్య ధర్మాలు వీటికి సమీప కారణాలు, అంటే వీటిని పొందుతారు. సో వీటిని స్వీకరించే విధానం ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఇంకా వివరంగా. స్వీకరించే విధానం, ఇంకా విధ స్వీకారం విధానం, ఇంకా ప్రభేదం, భంగం, ఆయా అంటే ఎటువంటి పరిస్థితుల్లో భంగం అవుతుంది, ఆయా వాటి వల్ల మహత్యం ఏంటి. సో ఈ ఐదు దుతాంగాల్లో అన్నిటిని భగవానుని జీవితంలో స్వయంగా భగవానుని చేతనే గ్రహించాలి. భగవానుని పరినిర్వాణం తర్వాత మహాశ్రావకుల నుండి వారు లేనప్పుడు క్రమంగా క్షీణాసవుడు, అనాగామి, సకదాగామి, శ్రోతాపన్నుడు, త్రిపీఠికధరుడు, త్రిపీఠికాధారుడు, ఏకపీఠికధారుడు, లేకుంటే ఐదు నికాయాలలో ఏదో ఒకటి కంఠస్థం చేసినవాడు, అట్టకథ ఆచార్యులు, వాటి వాళ్ళ నుండి వీటిని గ్రహించాలంటే వాటి గురించి వివరంగా తెలుసుకున్న తర్వాత వారి దగ్గరికి వెళ్ళి నేను వీటిని ఎలా పాటించాలి అని తెలుసుకొని వాటిని గ్రహించాలి ఆ గురువుల దగ్గర నుంచి. వారు కూడా లేనప్పుడు దుతాంగదారిచే, అతడు కూడా లేనప్పుడు ఏదైనా చైత్యపు వాకిలిని శుభ్రం చేసి మోకాలపై కూర్చోండి భగవానుని ఎదుటనే తీసుకుంటున్నట్లు భావించి తీసుకోవాలి. ఇలా స్వయంగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చైత్య పర్వతవాసులైన ఇద్దరు స్థవిర సోదరుల్లో పెద్దవాడైన స్థవిరిని, స్థవిరుడు అంటే భిక్షువుడు, భిక్షువు కాకపోతే స్థవిరులు అని ఎవరిని పిలుస్తారంటే సీనియర్ భిక్షువులని స్థవిరులు అని పిలుస్తారు. ఆ పెద్దవాడైన స్థవిరుని అల్పేచ్ఛత గురించి చెప్పుకోవాలి. ఒక స్థవిరుడు నైషధికంగా వ్రతధారి, కానీ ఆ విషయం ఎవరికీ తెలీదు. ఒకనాటి రాత్రి పడుకోవడానికి వేయబడిన బల్లపీటపై అతడు కూర్చొని ఉన్నాడు. అప్పుడు ఆకాశంలో మెరిసిన మెరుపులలో అతనిని చూసిన వేరొక భిక్షువు, బంతే, మీరు నైషాదికులా అని అడిగాడు. ఆ స్థవిరుడు దుతాంగాల పట్ల అల్పేచ్ఛత వలన అదే క్షణంలో పడుకొని కొంతసేపటికి తర్వాత మళ్ళీ ఆ దుతాంగాన్ని పాటించినవాడు. అంటే ఈ కథ వలన తెలిసేది ఏమిటంటే, వీలైనంత వరకు ఈ దుతాంగాలను పాటించే సాధకుడు దుతాంగాన్ని గోప్యంగా ఉంచాలి. దానిని పాలిస్తూ ఉన్నప్పటికీ దాని గురించి అనవసర ప్రచారం జరగకుండా చూసుకోవాలి. ఇది పైన తెలుపబడిన దుతాంగాన్ని బట్టి మనకి ఈ సంక్షిప్త వ్యాఖ్యానం అన్నమాట. ఇక ముందు క్రమంగా ఒక్కొక్క దాని గురించి, అంటే దాని స్వీకారం ఎలా చేయాలి, దాని విధానం ఏంటి, ప్రభేదం ఏంటి, భేదం ఏంటి, ఇంకా భంగం ఎలా అవుతుంది, సో వాటి గురించి ఇంకా తెలుసుకోవాలి. సో ఈ పదమూడు దుతాంగాల గురించి ఇంకా వివరంగా చాలా చెప్పడం జరిగింది. అంచేత మిగిలింది రేపు చెప్పుకుందాము. ఈ పదమూడు దుతాంగాల్లో భిక్షువు పదమూడుకి పదమూడు పాటించాలని లేదు. ఒకటి పాటించినా మంచిదే, రెండు పాటించినా మంచిదే, మూడు పాటించినా ఎన్ని వీలైతే అన్ని పాటించవచ్చు. ఇంతకాలం పాటించాలని కూడా లేదు. లేకుంటే ఇంతకాలం నేను పాటించాను, మిగతా సమయంలో పాటించలేదు అని దుఃఖపడటానికి లేదు. ఇది మన సొంత ప్రయోజనం కోసం పాటిస్తున్నాము. మన లోపల ఉన్న చిత్త క్లేశాలను పోగొట్టుకోవడానికి పాటిస్తున్నాము. సో భిక్షు సంపదలో అని చెప్పుకునేవి ఏంటంటే ఇటువంటి గుణాలే.
లేకుంటే లాభ సత్కారాలు పొందటం, లేకపోతే ఆరామాలను పొందటం, ఇంతమంది శిష్యుల్ని పొందటం, అవి కేవలం భౌతిక సంపదల కిందకే వస్తాయి. కానీ ఇటువంటి విషయాలను పాటించడం ద్వారా అతడు చిత్తమలినాలను తొలగించుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అందుచేత వీటిని పాటించడానికి తన ప్రయత్నం అన్నది ఎక్కువగా ఉండాలి. అలాగే అతడు పాటిస్తున్నాడు అని బయటికి చెప్పుకోవాల్సిన విషయం అయితే కాదు. సో కొంతమంది గృహస్థులకి అర్థం కాదనమాట. ఎవరైనా తిరస్కరించినప్పుడు భిక్షువు వాళ్ళు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏమైనా సాధనలు చేస్తూ ఉండొచ్చు, అందుచేత అల్పచిత్తతోటి ఉండొచ్చు, అందువల్ల వీటిని తిరస్కరించవచ్చు అని గ్రహించాలి. సో అంచేత వీటన్నిటి గురించి ఇంకా వివరంగా తెలుసుకుంటే వీటి యొక్క ఉపయోగాలు ఏంటి అనేది తెలుస్తుంది. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాము. ఇవి గృహస్థులకు ఉపయోగపడతాయా అంటే పాటించగలిగితే ఉపయోగపడతాయి. వీటిలో కొన్నిటినైనా పాటించవచ్చు, ఇంట్లో ఉంటూనే కొన్నిటిని పాటించవచ్చు. ఇవి మన లోపల ఉన్న లోభాన్ని పోగొడతాయి, ఇంకా ఆ మోహాన్ని పోగొడతాయి, ఇంకా మన ప్రయత్నాన్ని పెంచుతాయి, పట్టుదలను పెంచుతాయి, కృషి పెరుగుతుంది, సో సోమరితనం తొలగిపోతుంది. సరే, మిగిలింది రేపు చెప్పుకుందాం.